అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి రాబోయేటువంటి 3 రోజులలో అసలు ఏం జరగబోతుంది అనగా జూలై 1, 2, 3 తేదీలలో వీరికి అసలు ఈ 3 రోజులలో మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క గుణగణాలు, మీ యొక్క జీవిత జాతకం ఫలితాలు ఈ యొక్క 3 రోజులలో మీకు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా మీరైతే ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ విధమైనటువంటి మార్పులు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, మీ యొక్క మనసుతో మీ యొక్క ఆలోచన విధానం, అదేవిధంగా ఈ 3 రోజులు మీరు ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి, ఏ విధమైన విధి విధానాలు పాటించాలి, ఏ విధంగా చేస్తే మీ యొక్క లైఫ్ అనేది ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇక అదేవిధంగా ఒక బంధంతో అయితే మీరైతే ఈ 3 రోజులు కొంత మేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశం కూడా ఉంది అండి. అసలు మీ బంధం అనేది మీకు మార్పులు అనేటివి రాబోతున్నాయి. అసలు ఆ బంధం ఎవరు, వారితో ఏ విధమైనటువంటి జాగ్రత్తలు మీరు వహించాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఆ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. కన్యా రాశి వారి మొదటిగా మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంకా అదేవిధంగా మా వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోదండి. ఇక ఆలస్యం చేయకుండా కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీరి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే ఈ యొక్క కన్యా రాశి వారు చూడడానికి కూడా చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. చాలా మంచి మనస్తత్వంతో కలవారండి. అదేవిధంగా ఏదైనా ఒక చాలా మంచిగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు దాని గురించి ఆలోచించిన తర్వాత ఏదే విధమైనటువంటి నిర్ణయాన్ని అయినా సరే వీరు తీసుకుంటారు. ఇక అదేవిధంగా వీరు కనుక ఏదైనా ఒక పని మొదలు పెట్టారు అంటే అది మొత్తం కూడా పూర్తి అయ్యే వరకు వారి యొక్క పనిని వదిలిపెట్టినటువంటి మనుషులు అని చెప్పాలి. మంచి మనుషులండి, మంచి హృదయం కలవారని చెప్పుకోవాలి. హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతా మంచిది, అంతా మనవారే అని అనుకుంటూ ఎప్పుడు కూడా అందరినీ కలుపుకుంటూ పోతారండి. ఏ పని అయినా సరే చాలా బ్యాలెన్సింగ్గా కంట్రోల్ చేసేటువంటి విషయాలనైనా సరే చాలా బ్యాలెన్స్గా కంట్రోల్ చేసుకుంటూ వస్తారండి. వీరికి సుఖాలు సంతోషాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటారు, అదేవిధంగా కష్టాలు వచ్చినప్పుడు కూడా అన్నిటినీ అట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తారండి. దేనికి కూడా మరి ఇంతగా కృంగిపోరని చెప్పుకోవాలి. ఇక వీరి యొక్క ఆలోచన విధానాన్ని ఏ విధంగా ఉంటుందంటే కనుక చాలా తెలివిగా ఉంటారండి. ఎదుటి వారిని అంటే ఎదుటి వారికి కూడా వీరి యొక్క మంచి అంచనాలను వీరి గురించి ఒక అంచనా వేయడం కూడా చాలా కష్టం అని చెప్పుకోవాలి. ఇక వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ యొక్క ఆలోచనలు అనేటివి చాలా కొత్తగా ఉంటాయండి. 10 మంది కూడా వీరిని గుర్తించే విధానంగా వీరి యొక్క ఆలోచన విధానం అనేది ఉంటుంది. ఇక అంతేకాకుండా వీరు చేసేటువంటి పని పట్ల ఎదుటి వారైతే ఆకర్షితులు అవుతారండి. అలా ఆకర్షితులు అవ్వడమే కాకుండా వీరి యొక్క పనిని వారు కూడా చేయాలి అనేటువంటి ఉత్సాహాన్ని అయితే నింపుకొని ఉంటారు. ఈ విధంగా ఏదో ఒక నూతన ఉత్తేజపరిచేటువంటి విషయాలను అయితే వీరు ఏదో ఒక విధానంగా తెంచుకుంటూ ఎప్పుడూ కూడా న్యూగా థింకింగ్ చేస్తూ ఉండాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎవరికి కూడా ఎటువంటి హాని పెట్టకుండా వీరి యొక్క పనిని వీరిని నిర్ణయించుకుంటూ పోయేటువంటి మనుషులని చెప్పుకోవాలి. వీరి యొక్క జీవితంలో ఎదుటి వ్యక్తిని తొంగి చూసుకున్నటువంటి అవసరాలు కూడా వీరి యొక్క జీవితంలో కల్పించుకోరండి. ఇటువంటి విషయాలు కూడా ఎవరిని కూడా జోక్యం చేసుకోరు. ఏ వ్యక్తిగత విషయాల్లో ఎదుటి వ్యక్తిని ఎవరిని కూడా ఏ విధమైనటువంటి మార్పులు అనేటివి కూడా ఎదుటి వ్యక్తులకు సలహాలు చెప్పడం కానీ ఇటువంటి ఏవి కూడా వీరికి నచ్చవని చెప్పుకోవాలి. అలాగే ఎదుటి వారి యొక్క సలహాలు పాటించడం కూడా వీరికి నచ్చదు. చాలా మేధస్సులు కలిగినటువంటి వారిని చాలా తెలివి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. జీవితాన్ని కూడా ఒక ఛాలెంజింగ్ తీసుకొని నలుగురిని గొప్పగా బ్రతకాలి, ఒక స్థాయికి చేరాలనేటువంటి తపన అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక అన్నిటికీ మించి కుటుంబాన్ని చాలా ప్రేమగా ఎక్కువగా చూసుకున్నటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. వీరిని ఎంత మాట్లాడినా ఎంత ఇది చేసినా కూడా వీరి యొక్క ఆలోచన విధానం అనేది వారి యొక్క కుటుంబ సభ్యులపైనే ఉంటుంది. ఇంకా ముఖ్యమైనటువంటి సమాచారం మీ యొక్క జీవితం ఫలితాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకున్నామండి. అంటే మీ జీవితంలో ఏ విధమైన మార్పు అనేది చోటు చేసుకోబోతున్నాయి, మీకు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎటువంటి ప్రతి ముఖ్యమైనటువంటి విషయాలను కూడా మీరు వివరంగా తెలుసుకుందాం. ఇక అదేమిటంటే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క జీవితంలో సుఖాలంటివి ఏ విధంగా ఉంటాయి, కష్టాలంటివి ఏ విధంగా ఉంటాయి, మీ యొక్క జీవితంలో చోటు చేసుకోనున్నాయి. మీ యొక్క జీవితంలో ప్రతిదీ కూడా మీరు ఎంతో కష్టాన్ని చేసుకున్నటువంటి సంపాదించుకున్నటువంటి ఆస్తులని చెప్పుకోవాలి. మీ యొక్క కష్టంతో మీ యొక్క సామ్రాజ్యాన్ని మీరే సొంతగా నిర్ణయించుకున్నారని చెప్పుకోవాలి. ఈ యొక్క రాశి వారికి కష్టము అంటే మీలో కొన్ని అయితే స్థిరాస్తులు కూడా ఉంటాయని చెప్పుకోవాలండి. అంటే మీ యొక్క తల్లి తరపున కావచ్చు, లేదంటే మీ తండ్రి తరపున కావచ్చు, ఇలా మీలో కొన్ని అయితే స్థిరాస్తులు కూడా ఉంటాయి. అయినప్పటికీ కూడా అటువంటి ఆస్తులు మీరు ఎప్పుడు కూడా కదిలించరు. ఆస్తులు అమ్మడాలు ఇలాంటివి అస్సలు కూడా చేయరు. కూర్చొని తినేటువంటి వ్యక్తులు అసలే కాదు. ఇంకా అటువంటి ఆస్తులనైతే ఇంకా రెట్టింపు చేసుకుంటారు. వీరి సొంతగా వీరి కాళ్ళ మీద వీరే నిలబడి వీరి యొక్క కృషితో వీరి యొక్క రూపాయిని సంపాదించుకొని వీరి యొక్క కుటుంబాన్ని అంతా కూడా క్షేమంగా చూసుకుంటూ వస్తారు. వీరి యొక్క కష్టపడ్డ రూపాయితో వీరి యొక్క కుటుంబాన్ని ఇంకా క్షేమంగా చూసుకోవడము, అదేవిధంగా వీరి యొక్క ఆదాయ రెట్టింపులన్నిటివి ఏ విధంగా పెంచుకోవాలనేటువంటి ఆలోచన చేయడము, స్థిరాస్తులను పెంచుకోవడము, లేదంటే బంగారాన్ని కొనడము, ఇటువంటివి కొనడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారి వద్ద బంగారం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక ఈ యొక్క రాశివారు ఈ మధ్య అయితే బంగారం కొనుగోలు చేయాలనడం, లేదంటే ఏదైనా ఒక వీరి యొక్క స్థిరాస్తులు పెంచుకోవాలని చెప్పి, లేదంటే ఏదైనా ఒక సొంత గృహాలు నిర్మించుకోవాలని, లేదంటే ఏదైనా ఒక ల్యాండ్ పరంగా కానీ కొనాలని కానీ, ఇటువంటి ఏదైనా ఒక విధంగా ఏ విధమైనటువంటి స్థిరాస్తులను పెంపొందించుకోవడానికి అవకాశం అయితే ఈ యొక్క జాతక ఫలితాల ప్రకారం అయితే కనబరుస్తుంది. వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం ఏమిటి అంటే కనుక వీరైతే సొంతంగా గృహ నిర్మాణం చేసుకునేటువంటి అవకాశం అయితే కనబడుతుంది.
అది కూడా అతి చేరువలోనే గృహ నిర్మాణాలు చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి విషయంలోనే మీరైతే చాలా బిజీ లైఫ్ని అయితే లీడ్ చేస్తారు. ఈ 3 రోజులు కూడా అటువంటి వాటిపైన చాలా బిజీగా ఉన్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆ పని అని ఈ పని అని చెప్పేసి చాలా బిజీ బిజీగా అటువంటి పనులలో అయితే మీరు తిరుగుతూ ఉంటారు. ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మీ యొక్క బిజీ లైఫ్లో మీ యొక్క ఫ్యామిలీతో అయితే తక్కువ టైంని అయితే స్పెండ్ చేస్తూ ఉంటారండి. ఎప్పుడు ఎక్కువగా ఎప్పుడు ఫ్యామిలీతో గడుపుదామా, ఎక్కువగా ఏదైనా వెళ్ళి ఏదైనా కొంచెం ఎంజాయ్ చేద్దామా అన్నటువంటి ఆలోచన అయితే వీరు ఎక్కువగా కొంచెం కాసేపు వారితో మాట్లాడదామా, వారితో టైం స్పెండ్ చేద్దామా అన్నటువంటి ఆలోచనలు అయితే మీకైతే ఎక్కువగా ఉన్నాయి. ఇలా అనుకుంటారే కానీ మీరు ఎప్పుడు కూడా కష్టజీవులు కాబట్టి వీరికి ఎప్పుడు కూడా ఏదో ఒక పని మీద ఆ యొక్క పని పట్ల శ్రద్ధ వహించడం వల్ల అటువంటి టైం అనేది మీకు ఈ యొక్క జీవితంలో మీరు టైం అనేది ఇవ్వలేకుండా ఉంటారు. ఇలా కష్టపడి ఇంటికి వచ్చేటప్పటికీ కూడా వీరికి కుటుంబంతో గడిపేటువంటి టైం అనేది వీరికి దొరకదు. వీరితో కొంతమంది అయితే నిరుద్యోగులు కూడా ఉండవచ్చండి. ఎందుకంటే కొంతమంది మీ యొక్క వెనక ఏమీ లేక, ఎవరి అయితే సపోర్ట్ లేక, నిరుద్యోగంతో ఎటువంటి వీలు లేక మీకున్నటువంటి బాధలు కష్టాలతో మీరు నిలదొక్కుకోవడానికి కొంచెం సమయం అయితే మీకు పడుతుంది. ఆల్రెడీ సపోర్ట్ ఉన్నటువంటి వారైతే చాలా సెటిల్ అయిపోతుంటారు. కానీ కొంతమంది అయితే అలా ఉండలేరు కదా. అంటే ఒకే రాశి అయినప్పటికీ కూడా ఒక్కొక్క యొక్క జీవితాలు ఒక్కొక్క విధానంగా అయితే ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కరి గ్రహస్థితి అనేది ఒక్కొక్క విధానంగా ఉంటుంది. ఇక అదే విధంగా ఒక్కొక్కరి యొక్క మనస్థితి అనేది వారి యొక్క ధర్మ కర్మ ఫలాలు, వీరు చేసినటువంటి పుణ్య ఫలితాలు, చేసేటువంటి పాపకర్మలు ఇలా మీ యొక్క జీవితం పైన ఈ విధంగా ఆధారపడి ఉంటాయి. ఒక్కొక్కరు కొంతమంది చాలా కోటీశ్వర్లై ఉండొచ్చు, బాగా సెటిల్ అయినటువంటి వారు ఉండవచ్చు, లేదంటే ఎవరు కూడా ఏమీ లేనటువంటి వారు ఉండొచ్చు. కొంతమంది అప్పులు చేసుకుంటూ మీ యొక్క జీవితం విధానాన్ని సాగించేటువంటి వారు ఉండవచ్చు, లేదంటే దేనికి కూడా ఏది కూడా పుట్టక ఉద్యోగం కూడా లేక ఏది లేనటువంటి వారు ఉండవచ్చు. ఇలా ఒక్కొక్క జీవన శైలి అనేది ఒక్కొక్క విధానంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రభావం పైన ఆధారపడి ఉంటుంది. ఇలా అన్ని రాశులు కూడా ఒకటే అయినప్పటికీ కూడా మనుషులందరికీ కూడా ఒక్కొక్క విధానంగా వారి యొక్క జీవిత విధానాన్ని బట్టి గ్రహస్థితులు అనేటివి వారికి తగినట్టుగా వారి యొక్క అనుకూల పరిస్థితి ప్రతికూల ప్రభావాలను బట్టి వారి యొక్క నిర్ణయాలు అనేటివి ఉంటాయి. వారి యొక్క గ్రహస్థితులను బట్టి, వారి యొక్క గ్రహాలను ఉచ్చస్థితిలో ఉన్న దాన్ని బట్టి, లేదంటే మీ యొక్క గ్రహాల ప్రభావం అనేది మీకు అనుకూలంగా ఉన్న లేదంటే ప్రభావాన్ని బట్టి ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మాత్రం మీరు ఒకైతే మంచి స్థాయికి అయితే వెళ్తారని చెప్పుకోవాలి. ఇక మాత్రం మీరైతే మీ యొక్క పరిస్థితిని బట్టి, మీ యొక్క అదృష్టం దాన్ని బట్టి ఇక మీరైతే ఒక నిశ్చలమైన స్థితిలో అయితే ఖచ్చితంగా ఎవరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా సరే ఒక నిలదొక్కున్నటువంటి స్థాయిలో అయితే మీరు ఖచ్చితంగా ఏర్పరచుకోగలుగుతారు. మీరు ఒక సక్సెస్ని అయితే అందుకోవడం మాత్రం ఖచ్చితంగా మీరైతే చూస్తారు. ఎందుకంటే ఎవరు ఎంతమంది ఉన్నా సరే వారి యొక్క గ్రహస్థితులు వేరైనప్పటికీ, గ్రహాలు వేరైనప్పటికీ కూడా, ఎన్ని నక్షత్రాలు వేరైనప్పటికీ కూడా, ఎంతమంది ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క పట్టుదల, మీ యొక్క కృషి అనేది చాలా గొప్పది. ఇటువంటి అన్నీ కూడా మీకు ఎంతో కృషి పట్టుదలతో ఉంటాయి. జీవితాన్ని అంటే ఒక జీవితంతో ఎంతో కృషిగా పరిగెడదాం, ఇటువంటి అన్నింటినీ కూడా మనసులోనే మీరైతే సంకల్పం చేసుకుంటూ ఉంటారు. చూసారే, అటువంటి సంకల్పమే మీరు ఎంత పడిపోయినప్పటికీ కూడాను ఈ రోజైతే నిలబడగలిగిన దానికి నిలదొక్కేటువంటి విధంగా అటువంటి గొప్ప కృషిని మీకు ఇవ్వగలుగుతుంది. కాబట్టి మీ యొక్క జీవితం కూడా మంచి లీడ్లో వచ్చి మీ యొక్క సక్సెస్ని అందుకునేటువంటి విధానం కూడా ఒక స్థాయిలో ఉన్నటువంటి మీకు ఖచ్చితంగా అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఇక అటువంటి వాటి గురించి అయితే మీరైతే ఇక ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు. ఇక ఈ యొక్క రాశి వారు ఏమిటంటే ఇక మీ యొక్క భాగస్వామి మధ్యకాలంలో ఎవరైతే మీ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క తల్లిదండ్రులకు సంబంధించినటువంటి విషయంలో అయితే చిన్న చిన్న మనస్పర్ధలు అయితే మీ మధ్య కలుగుతూ ఉన్నాయి. అంటే మీ యొక్క తల్లిదండ్రులకు సంబంధించినటువంటి వారితో అంటే వారితో మీరు పూర్తిగా మీ యొక్క భావన విధానంలోనే అనేటివి పూర్తిగా సరిగ్గా లేకపోవడం అనేది, వీరి మాట వారికి, వారి మాట వీరికి నచ్చకపోవడం కావచ్చు, లేదంటే వారి యొక్క ప్రవర్తన విధానం అనేది మీకు నచ్చకపోవడం కావచ్చు, మీ యొక్క ప్రవర్తన అనే విధానం అనేది వారికి నచ్చకపోవడం కావచ్చు. ఇలా ఇంట్లో మగవాళ్ళు ఉంటారు కదండి, ఈ విధంగా అయితే ఈ మధ్యకాలంలో సర్వసాధారణంగా జరుగుతూ వస్తున్నాయి. ఇక అయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు మగపిల్లలు ఉంటారు కదండి, వారికైతే వారి యొక్క తల్లిదండ్రుల తరపు నుంచి మీ మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇలా వారి నుండి అయితే మీరు దూరంగా వెళ్ళాలి అని, వారితో కొంచెం దూరంగా ఉంటారని, హ్యాపీగా ఉందాం, ఇలా దూరంగా వెళ్తే వారితో కొంచెం గొడవలు తగ్గుతాయి, కొంచెం మనశ్శాంతిగా ఉండొచ్చు అని చెప్పి ఇలా సొంతంగా ఆలోచనలు చేసి ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవడం వచ్చు, ఏదైనా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవడం అవ్వచ్చు. ఇలా ఇటువంటి ఆలోచనలతో వీరి యొక్క గృహం నుండి బయట గృహానికి కొత్తగా వెళ్ళేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇటువంటి విషయంలో అయితే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే తండ్రి కొడుకుల గొడవలు అనేటివి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి కదా. ఇటువంటి వాటి వల్ల వీరిలో కొంచెం నలుగురిలో కొంచెం వీరికి కాస్త తగ్గుముఖంగా ఉంటుందన్నమాట. కొంచెం అనుమానాస్పదంగా వీరికి ఉంటుందని చెప్పుకోవాలి. దాని గురించి మీరు పెద్దగా ఆలోచించకపోయినా వీరికి కాస్త వెల్తిగా తక్కువగా తనంగా ఉంటుంది కదా. అయితే వీరిలో ఆవేశము, వీరి యొక్క కోపం అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి వాటి అన్నిటి వల్ల వీరికి ఒక వీరి జీవిత భాగస్వామి వల్ల కొంచెం తక్కువతనంగా ఉంటుందండి. వీరు ఎక్కువగా కూడా వారిని గౌరవిస్తూ వారి యొక్క భార్య అంటే వారి భార్య మాటలు వింటూ వారి యొక్క మాట ప్రకారమే నడుస్తూ ఉంటారు. తప్పులేదండి, మీ యొక్క జీవిత భాగస్వామికి అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే మనల్ని నమ్ముకొని వచ్చినటువంటి భాగస్వామి కాబట్టి వారికి అనుకూలంగా ఉండడంలో ఎటువంటి మాత్రము తప్పు ఉండదు.
ఎవరైనా ఏదైనా ఒక మాట మాట్లాడితే ఎవరైనా దాన్ని ఏదైనా ఆలోచనతోనే మాట్లాడుతూ ఉంటారు కదా. ఇక బయట వారి గురించి అయితే అసలు చెప్ప అవసరమే లేదు. భాగస్వామి అంటే మీ యొక్క జీవిత భాగస్వామి మీకు చెప్పింది అంతా కరెక్ట్. వేరేగా ఆలోచన విధానం అనేది ఏ విధంగా ఉంటుందంటే వీరి యొక్క జీవిత భాగస్వామి తప్ప వేరే వారు ఏం చెప్పినా కూడా ఎవరు కూడా మనుషులే కాదు. వీరి యొక్క ఆలోచన విధానం అనేది చాలా తారాస్థాయికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ విషయంలో అయితే మీరైతే తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అవసరమండి. ఒక్కొక్కసారి మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీ వారు చేసేటువంటి అదృష్టం అని అనుకోవాలో, వారు చెప్పేటువంటి మాట వినడం వల్ల మీకు వచ్చేటువంటి దురదృష్టం అనుకోవాలో, మిగిలినటువంటి వారు అంటే మీ చుట్టూ ఉన్నటువంటి వారు ఏదైనా ఒక విషయాన్ని మీతో చెప్పుకోవాలని అని వద్దా అన్నటువంటి ఆలోచనతో ఉన్నట్లు కొంచెం భీతిగా ఉన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి మీకు ఇది కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి విషయంలో మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. మీ యొక్క జీవిత భాగస్వామి పట్ల కూడా జాగ్రత్తగా నిర్ణయాలు అనేటివి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే. ఒక్కొక్కసారి మీ యొక్క రాశిలో కొంతమంది వ్యక్తుల బిహేవియర్ ఏ విధంగా ఉంటుందంటే వారికి తెలుస్తుంది. కొంతమంది బిహేవియర్ ఏ విధంగా ఉంటుందంటే మీకు ఎంతో ఇబ్బందిగా మారేటువంటి విషయాలన్నిటివి చాలా క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధమైనటువంటి జాగ్రత్తలు అనేటివి మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క 3 రోజులు అనేటివి మీకు చాలా అనుకూలంగా ఉంటాయండి. మీకు కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. మీకు బాగా కలిసి వచ్చేటువంటి సమయమేనండి. మీరు చాలా కష్టపడతారు. మీకు రావాల్సినటువంటి ధనం కూడా మీ చేతికి అందుతుంది. అంతేకాకుండా సంతోషంగా ఉన్నటువంటి సమయం అనేది కూడా మీకు చాలా పుష్కలంగా కనబరుస్తుంది. కుటుంబ సభ్యులతో కూడా చాలా ప్రేమగా ఉంటారు. సమయం అనేది చాలా మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. ఇక ఎవరైతే వివాహం కోసం ఉన్నారో, వివాహం కానటువంటి వారికి కూడా వివాహం అనేది అతి త్వరలోనే రాబోతుంది. ఇక మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా సంతోషంగా గడిచిపోతుందండి. ఇక ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఫలించి చక్కగా మీ యొక్క ఉద్యోగ స్థానంలో అయితే నిలబడగలుగుతారు. ఇబ్బందులు పడవలసినటువంటి అవసరం కూడా లేదు. ఇక ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ వస్తున్నారో అటువంటి వారి అందరికీ కూడా మీ యొక్క ఆరోగ్యం అనేది స్థిరపడుతుంది. ఇక మీరు ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక తప్పకుండా మీకు ప్రయాణాలు అది అనుకూలంగా మారుతాయి. ఈ విధంగా ఈ 3 రోజులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉందండి. చిన్న చిన్న సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి, కానీ ఆ యొక్క సమస్యలు అనేటివి మిమ్మల్ని పెద్దగా ఇబ్బందులు అనేటివి పెట్టలేవు. అర్థమైంది కదండి. ఇప్పుడు మేము చెప్పినటువంటి విషయాలలో కొంతమేర జాగ్రత్తగా తగినటువంటి జాగ్రత్తలు అయితే పాటించాలండి. ఇక మిగిలిన అన్ని విషయాల్లో కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. నరదృష్టి నుండి బయటపడడానికి ఒక కళ్ళు ఉప్పు తీసుకొని దిష్టి తీసేసుకొని వేడి వేడి నిప్పుల్లో వేయండి. ఇలా చిన్న చిన్న పరిహారాలు పాటించడం ద్వారా మీపై ఉన్నటువంటి నరదిష్టి దోషాలన్నీ కూడా, మీపై ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. సో చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వెంటనే మా అప్డేట్స్ అయితే మీకైతే వెంటనే చేరుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.